Okay okay.
గోపురానికి ఆ బంగారం
వీడియోలు ఉందన్న అదా?
బొబ్లేడి సార్, మీరు సార్, మీరు సార్.
ఈరోజు యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నా, చాలా సంతోషం. ఇక్కడ నాకు ఏ మొక్కులు మొక్కినా అన్నీ కూడా సక్సెస్ అయినాయి. దానికి కూడా ఇప్పుడు కొత్తగా యూనివర్సిటీ వచ్చింది, దానికోసం కూడా మొక్కు తీర్చుకుంటందుకు వచ్చిన భగవంతుణ్ణి. ఇంత పెద్ద తెలంగాణలోనే ఇంత మంచి పుణ్యక్షేత్రం మన మాజీ సీఎం కేసీఆర్ గారు పెద్ద ఎత్తున తెలంగాణకే ఒక అభివృద్ధి చేసిన ఘనత మన యాదగిరిగుట్ట మన కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చేసిండ్రు. వచ్చిన భక్తులకు కూడా ప్రశాంతంగా అన్ని రకాల కూడా సదుపాయాలు చేసి పెద్ద ఎత్తున దేశంలోనే ఒక పేరు వచ్చేటట్టు యాదగిరిగుట్టను చేసిండు. చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హైదరాబాద్ను, కేసీఆర్ గారు రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రం చేసిండు. ఎందుకంటే మనం ప్రతి గ్రామం చూసినాం, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి మన తెలంగాణలో. ప్రతి గ్రామంలో తాగునీరు, సాగునీరు, డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, హరితహారం, nursery, క్రీడా మైదానం, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇంత చేసిన ఘనత దేశంలో అసలు ఏ సీఎం లేకుండొచ్చు. ఇంత గొప్పగా అభివృద్ధి చేసిన ఘనత. మీరు గుళ్ళు కానీ, కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కానీ, మన సెక్రటరేట్ కానీ, మీరు ఇట్లా చూసుకుంటూ పోతే కాళేశ్వరం కానీ, ఇవన్నీ కూడా ఎవ్వరు చేయలే, ఏ సీఎంతో కూడా కాదు. మనం ఎంతోమంది ఆ సీఎంలను చూసినాం మనకు స్వాతంత్రం వచ్చినప్పటి సంది కూడా. అంత గొప్ప సీఎం, ఇంత పెద్ద అభివృద్ధి ఇలా యాదగిరిగుట్ట కానీ ప్రతిది కూడా ప్రజలందరూ కూడా రైతులు కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఎక్కడ లేని పంట గత మూడు సంవత్సరాల కింద పంట పండితే దేశానికి అన్నం పెట్టే రాష్ట్రం తయారైంది మన తెలంగాణ రాష్ట్రం. మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కూడా మన తెలంగాణ రైతుల. వాళ్ళకంత రకంగా రైతు బంధు ఇచ్చి, రుణమాఫీ చేసి, ఇవన్నీ కూడా చే రైతు బీమా ఇచ్చి ఇవన్నీ కూడా చేసిన ఘనత సీఎం మన కేసీఆర్ గారు, మన మాజీ సీఎం.
ఎట్లా చూస్తారు హైడ్రాను?
ఇప్పుడు రకరకాలు వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుంది, నాకు అర్థమైతలేదు అసలు. నేను కూడా రాష్ట్రానికి మంత్రి ఉన్నా ఐదు సంవత్సరాలు, అంతకుముందు ఎంపీ ఉన్నా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నా. కానీ వాళ్ళకు అంతకుముందు కూడా ప్ర ప్రభుత్వం దేశంలో యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెసే పరిపాలించింది కదా, దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ. కానీ ఇప్పుడు వాళ్ళకి పరిపాలనే అర్థమైతలేదు. ఓ దిక్కు హైడ్రా అంటుర్రు, పేద ప్రజలను గులగొడుతుర్రు, భయభ్రాంతులు చేస్తున్నారు. అంతకుముందు కూడా కాంగ్రెస్ ఉండే, వాళ్ళు అప్పుడు హైడ్రా తేలే. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సిటీలో ఎవ్వరు అసలు నిద్రపోతలేరు పేద ప్రజలు. అరే ఉన్నోడు ఉంటాడా గొప్పోడు, ఉంటే ఒకటి పోతుంది, పది బిల్డింగ్లు ఉంటే ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది, ఎక్స్ట్రా ఫామ్ హౌస్ కట్టుకుంటే పోతుంది వాడిని పోయేది.
కానీ పేద
కానీ గరీబ్ వాళ్ళు అరవై గజాలలో ఉన్న వాళ్ళకు నోటీస్ ఇచ్చి రకరకాలుగా భయభ్రాంతులు చేసి వాళ్ళ జీవితంలో కూడబెట్టుకునే అన్ని కట్టితే అది అలా బఫర్ జోన్ అంటుర్రు, ఎఫ్టీఎల్ అంటున్నారు. అరే మొదలు మార్కింగ్ చేయండి, గూగుల్లో చూస్తున్నారు, నోటీస్ ఇస్తున్నారు, కొడుతున్నారు. ఆ నోటీస్ కూడా ఎవరికి అర్థమైతలేదు, అందుతున్నా అందుతుందా అందుతలేదా ఎవరికి అర్థమైతలేదు.
అందుతున్నాయా నోటీస్?
అరే నువ్వు బాజాప్తా చేయి, గూగుల్ మ్యాప్తో ఫిక్స్ చేయి, మార్కింగ్ చేయి, నీకు తన కలెక్టర్ లేరా, ఎంఆర్ఓ లేరా, వీళ్ళంతా ఆర్ఐ లేరా, వాళ్ళతోనంతా రూట్ మ్యాప్ చేయి, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయి, వాళ్ళకే అర్థమైపోతుంది మేము ఎఫ్టీఎల్ వస్తున్నాం, మేము బఫర్ జోన్లో వస్తున్నాం అని ప్రజలకు అర్థమైపోతుంది కదా. మొదలు ఫిక్స్ చేసినాక కొట్టు, వాళ్ళకు చెప్పు నీది ఎఫ్టీఎల్ ఉన్నది, ఒక టైం ఇయ్యి, తీసేసుకుంటారు వాళ్ళే. తప్పేముంది, ఒకసారి అయిపోతుందా, కొట్టేయంగానే అయిపోతుందా? వాళ్ళు వాళ్ళ జీవితాలు రోడ్ల మీద పడిపోతున్నాయి, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా ఒక ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసి కలెక్టర్లు, గవర్నమెంట్, ఎంఆర్ఓలు అందరు ఫిక్స్ చేసినాక, ఇరిగేషన్ వాళ్ళు అంతా ఫిక్స్ చేసినాక తీసేయండి, వాళ్ళే తీసేసుకుంటారు, ప్రజలే తీసేసుకుంటారు. అయ్యో మాకు ఎన్నెడుకునే ఎఫ్టీఎల్ ఉన్నది, వాళ్ళకి ఏదైనా ఆధారం, ఇప్పుడు నిన్న పదహారు వేల ఇల్లు చూపించారు, అట్లా ఏదైనా ఆధారం చూపించారు, తప్పులేదు, చూపించినాక తీసేసుకుంటారు, వాళ్ళే తీసేసుకుంటారు. కానీ దడ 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 పిడుగుపడ్డట్టే చేస్తే ఇది ఏంది, ఇది ఏం ప్రభుత్వము, ఏం లెక్క, ఏం పరిపాలన? ఒక పంట లేదు, ఒక కరెంటు సరిగా లేదు, ఒక నీళ్లు కూడా సరిగా లేవు. మేము కేసీఆర్ చేసిన అన్ని తప్పులే చేసినాయి అంటున్నారు. మళ్ళీ మీరన్నా రైట్ చేయరు, ఇప్పుడు ఆయన చేసిన తప్పులు చేసి మీరన్నా రైట్ చేయరు. ఆయన లెక్క పంట పండించి చూపింది తెలంగాణలో.
ఆయన లెక్క పరిపాలన రైతు రైతు బంద్ చేసింది చూపించండి. ఆయన లెక్క కరెక్ట్గా కన్ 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 వేస్తుండే పంట కంటే ముందే. ఆయన లెక్క పింఛన్ ఇవాళ మా కేసీఆర్ గారు సీఎం ఉంటే మూడు వేలు పింఛనొచ్చు. ఇప్పుడు అప్పుడు రెండు వేలు అన్నారు, ఇప్పుడు నాలుగు వేలు అన్నారు, మూడు వేలు రెండు వేలే సరిగా, మూడు వేలు నాలుగు వేలు లేదు. ఇప్పుడు మా కేసీఆర్ ఉంటే మూడు వేలు సరిగా వాడు. ఇట్లా అవన్నీ రకరకాల ఇబ్బందులు పడుతున్నాయి. కానీ వాళ్ళదైతే పరిపాలన సరిగా లేదు. అరే అద్భుతమయ్యా తెలంగాణలో. తెలంగాణ అంటే ఏంది? దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో మరో రాష్ట్రం, గొప్ప రాష్ట్రం, భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాడు సీఎం కేసీ. ఒక మోడల్ రాష్ట్రం అయింది ఆంధ్ర తెలంగాణ. తెలంగాణ అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రం. పనులు కానీ, పంటలు కానీ, అభివృద్ధులు కానీ, పర్ క్యాపిటల్ ఇన్కమ్లు కానీ ప్రతిదీ కూడా మీరు ఏ కారణాలు చూసుకోండి, అందరూ కూడా ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ గురుకుల పాఠశాల వెయ్యి గురుకుల పాఠశాలలు తెరిచిండు, ఒక్కొక్కరికి లక్ష ఇరవై వేలు పెట్టి. ఇప్పుడు గురుకుల పాఠశాలలు అంతా పురుగులన్నీ తింటున్నారు, పిల్లలు సరిగ్గా ఉంటలేరు, నిద్రపోతలేరు, అందులో ఏ సందుకు భయపడుతున్నారు. ఎందుకు ఇట్లా నడుస్తుంది చెప్పండి? కాబట్టి పరిపాలన మంత్రులు అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకోండి పర్ఫెక్ట్గా. తెలంగాణ రాష్ట్రం అంటే గొప్ప.
ఇప్పుడు ప్రతిపక్షంగా మీరు ఏ పాత్ర పోషిస్తారు?
నేను ప్రతిపక్షాన్నే చెప్తున్నా, మీరు ప్రతిపక్షం ఉండని మిత్రపక్షం ఉండని నాకు కనిపిస్తుంది, మీకు చెప్తున్నా. మీకు కనిపిస్తలేదా?
కనబడుతుంది.
మీడియా కనిపిస్తలేదా? ఇబ్బందులు అయితే లేవా? భయభ్రాంతులు అయితే లేరా? పంటలు సరిగా పండుతున్నాయా? రైతు బంధు అందరికి వచ్చిందా? ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. అవే మీ దృష్టి, మీడియా దృష్టితో వాళ్ళకి తీసుకుపోతున్నారు.